Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ అభ్యర్థులను గందరగోళం చేసే విధంగా మరి ఒక్కొక్క న్యూస్ ఛానల్లో, ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఒక్కొక్క విధంగా మనకు వార్తా కథనాలు వస్తున్నాయండి. మరి ఒక దాంట్లో చూసుకుంటే ఇక్కడ పరీక్షలకు విస్తృత ఏర్పాట్లు చేయండి. అలాగే ఇంకొక వార్తాపత్రికలో పరిశీలిస్తే నేడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, అలాగే పరీక్షల షెడ్యూల్పై నేడు హైకోర్టు నిర్ణయం అనేసి సో రకరకాలు ఇస్తున్నారండి. సో ఇవి మనకు ఉన్నటువంటి అప్డేట్గా చెప్పుకుంటే మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు మన సంబంధించి టెట్ అండ్ డిఎస్సి రెండింటికి ఉపయోగపడే విధంగా మరి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని రిలీజ్ చేసాం. అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని రిలీజ్ చేసాం. అండ్ తెలుగు బిట్ బ్యాంక్, అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వాళ్ళకి ప్రత్యేకించి try methods, Telugu method, English method ఇవన్నీ కూడా బిట్ బ్యాంక్ రూపంలో రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఇందులో తెలుగు కంటెంట్ వ్యాకరణం తప్ప మరి మిగతా పుస్తకాలు ఏ పుస్తకమైనా సరే మన దగ్గర కేవలం హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అందజేస్తున్నామండి. కావాల్సిన వారు six three double zero eight seven eight four nine సెవెన్కు call చేయండి. మరి కంటెంట్ గ్రామర్ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ మనము ఈ వా ఈనాడు వార్తాపత్రికలో పరిశీలిస్తే టెట్ అలాగే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల షెడ్యూల్పై నేడు హైకోర్టు నిర్ణయం అనేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. మరి ఇక్కడ టెట్ అలాగే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పరీక్షల మధ్య సో సమయం గ్యాప్ అనేది ఉండాలి అని ఉండే విధాల మరి ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ దాఖలైన వ్యాజ్యంపై హైకోర్టు అయితే శుక్రవారం నిర్ణయం వెలువరించిందండి. మరి వాస్తవానికి మరి నిన్ననే అంటే గురువారం రోజు మనకు ఈ నిర్ణయం అనేది ప్రకటించాల్సి ఉంది. బట్ ఏంటంటే మరి న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సెలవు కారణంగా మరి ఈ విషయం అనేది సాధ్యపడలేదండి. మరి అందుకోసం దీన్ని శుక్రవారం అంటే ఈ రోజుకు నిర్ణయం వెలువడేటట్లు అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. మరి ఇక్కడ టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఎనిమిదిన ఇచ్చిన నోటిఫికేషన్, అలాగే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఈ నెల పన్నెండు ఇచ్చిన నోటిఫికేషన్ను సవాలు చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎం పెద్దిరాజు మరో నలుగురు హైకోర్టు వ్యక్తులు ఇక్కడ ఈ హైకోర్టులో వ్యాజ్యం అయితే వేశారండి. మరి దీనికంటూ మరి ఇక్కడ ప్రభుత్వం తరపున లాయర్ ఏమని మాట్లాడేశారంటే మరి కేవలం నలుగురు వ్యక్తుల కోసము ఎగ్జామ్ పోస్ట్ పోన్ అనేది సాధ్యం కాదు కదా, మరి టెట్ సిలబస్ డిఎస్సి సిలబస్ రెండు కూడా ఒకటే కదా, మరి ఎందుకు మళ్ళీ టైం పొడిగించాలి అనే విధంగా ప్రభుత్వపు తరపున అడ్వకేట్స్ అనేది మాట్లాడారండి. మరి మన వాళ్ళు కూడా దానికి దానికి సంబంధించి ధీటైన సమాధానాలు కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ సాక్షి వార్తాపత్రికలో పరిశీలిస్తే మరి ఏముంది సార్ అంటే పరీక్షలకు విస్తృత ఏర్పాటు చేయండి, అన్ని పరీక్షలను సమర్థంగా నిర్వహించాలి, విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకూడదు, అలాగే కలెక్టర్లు ఇతర విభాగాల అధికారులకు మంత్రి బొత్స ఆదేశం. మరి టెన్త్ ఇంటర్ అలాగే డిఎస్సి పరీక్షల నిర్వహణపై మంత్రి సమీక్ష చేసినట్లయితే మనకు సమాచారం అయితే అందిందండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మనకు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏపీ టెట్ అనేది నిర్వహిస్తున్నారంట. మరి ఆ ఏపీ టెట్కి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా నిర్వహించాలి, ఎలాంటి అవస అసౌకర్యం కల్పించకూడదు అనే విధంగా మనకు సో ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగిందండి. మరి ఇక్కడ ఈ టెట్ గాను ఎంతమంది అప్లై చేశారు మాస్టర్ అంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఐదు మంది అప్లై చేయడం కూడా జరిగింది.
మరి దాదాపు ఇక్కడ మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి నూట ఇరవై కేంద్రాలను కూడా సిద్ధం చేస్తున్నట్లయితే ఇక్కడ మనకు తెలపడం జరిగిందండి. మరి ఈ విధంగా ఒక వార్తాపత్రికలు ఏమో టెట్ ఖచ్చితంగా నిర్వహిస్తాము అనే విధంగా ఒక దాంట్లో ఉంది. మరి ఈ టెట్ అలాగే వాయిదా సంబంధించి ఈరోజు తీర్పు అనేది వస్తుందనేసి ఒక క్లారిటీ అండి. సో దీన్ని దాన్ని ఇద్దరు బేస్ చేసుకుని భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనకు ఈరోజు సాయంత్రం అంటే శుక్రవారం కాబట్టి మనకి ఈరోజు సాయంత్రం మూడున్నర లోపు ఏదో ఒక విషయం అయితే తెలుస్తుంది. ఒకవేళ టెట్ కూడా పోస్ట్ పోన్ చేస్తారా, లేకుంటే డిఎస్సి ఒకవేళ వన్ మంత్ అయినా పోస్ట్ పోన్ అవుతుందా లేదా, సో ఇలాంటి అన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఈ రోజు అయితే క్లారిటీ అయితే వస్తుందండి. సో ఎవరు కూడా టెన్షన్ పడి అలా ఇలా మీరు భయపడాల్సిన అవసరం లేదండి. సో ప్రశాంతంగా మీ యొక్క కూల్ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. So thank you all of you.